Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశముగా 34వ కీర్తన 8వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవుని వాక్యం వింటున్న మనందరము జ్ఞాపకం చేసుకుంటున్న స్తుతి అంశం మన రక్షకుడైన Jesus Christ వారు ఉత్తముడు. ఉత్తముడు అనే పదము చాలా ఉన్నతమైన పదం. బెస్ట్ పర్సన్ అంటారు, ఉత్తముడు. యెహోవా దేవుడు ఎలాంటి వాడంటే ఆయన ఉత్తముడుగా కనిపిస్తూ ఉన్నాడు. యెహోవా ఉత్తముడని మీరు రుచి చూచి తెలుసుకొనుడి. ఒక ఆహారాన్ని రుచి ఏ విధంగా మనం చూసి ఆ రుచిగల ఆహారాన్ని మనం చెబుతామో, కొన్ని ఆహార పదార్థాలు మనకి చాలా ఇష్టంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఆ ఆహార పదార్థం మనకి రుచికరంగా ఉంటుంది. కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల అది రుచిగా ఉండదు. ఆ రుచి లేని ఆహారాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన మనసుకి ఇష్టం ఉండదు. కారణం ఏంటంటే అంత రుచి మీద ఆధారపడి ఉంటుంది. బాగుంటే మన మనసుకి సంతోషం, బాగోకపోతే మన మనసుకి ఇష్టం ఉండదు. ఇక్కడ మనం చదువుకుంటున్న మాట యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్నాడు. ఈ ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న మనం కూడా రుచి చూచిన అనుభవంలో ఉండిన వారం. ఏమి రుచి చూశాము? ఈ లోకంలో ఉండే ఆహార పదార్థాలు రుచి చూశామని కాదు, కానీ యెహోవా దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు, మన రక్షకుడైన దేవుడు ఉత్తముడని రుచి చూచిన అనుభవం. ఎంత గొప్ప అనుభవ స్థితిలోకి దేవుడు మనల్ని నడిపించాడు. అక్కడే 54వ కీర్తనలో కూడా ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే దీనికి సంబంధించిన మాటే. 54వ కీర్తనలో కూడా ఒక మాటని, నీ నామము ఉత్తమమైనది. 54వ కీర్తన మొదటి వచనం, దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. దేవా నా ప్రార్థన ఆలకించుము, నా నోటి మాటలు చెవిని పెట్టుము. అన్యులు నా మీదకి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణం తీర్చున్నారు. వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్నవారు కారు. ఇదిగో దేవుడే నాకు సహాయుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును, నీ సత్యమును బట్టి వారిని నశింపచేయును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. 6వ వచనంలో యెహోవా నీ నామము ఉత్తమము. ఈ మాట గురించే మనము 5 వచనాలు చదువుకున్నాం. ఆయన నామము ఉత్తమమైనదని మనం రుచి చూచి తెలుసుకున్నాం. మనం చదువుకున్న మాటలో 34వ కీర్తన 8వ వచనంలో యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అనే మాటను చూసాం. ఇక్కడ మనం చదువుకున్న మాట, ఆయన నామము ఉత్తమమైనది, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేనికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము? ఆరాధనలో ఆదివారమున దేవుడు మన జీవితాల్లో చేసిన రక్షణ కార్యం, ఆయన మన కోసం చనిపోయి తిరిగి లేచిన ఆ రక్షణ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. కానీ ఇక్కడ భక్తుడైన కీర్తనాకారుడు చెప్తున్న మాట, నీ నామము ఉత్తమము, దానిని బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఉదయకాలమందు మనం కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామంటే, ఆయన నామము ఉత్తమమైనది, ఆయన ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్నాం కాబట్టి ఆయనను మనం స్తుతించి ఘనపరిచి మహిమపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ నామము ఉత్తమైనది, మిమ్మల్ని రుచి చూచి తెలుసుకునే అనుభవంలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.